తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలకు అందిస్తున్న సూపర్ సిక్స్ హామీలు. మొదటగా ఆడబిడ్డ నిధి, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వందల రూపాయలు, తల్లికి వందనం కింద వేతనం, అదే విధముగా ఆడబిడ్డల కోసం సంవత్సరానికి మూడు బండలు, ఆర్టీసీ బస్సు సౌకర్యము ఇరవై నాలుగు గంటలు, అలాగే నిరుద్యోగ వృత్తులకి మూడు వేల రూపాయలు, భవిష్యత్తు భరోసా, అదేవిధంగా ఇరవై లక్షల ఉద్యోగాల అవకాశాలు, అదేవిధంగా ఇంటింటికి చక్కనైనటువంటి నీరు పంపిణీ. ఇవి నారా చంద్రబాబు.